ప్రభాస్ ప్రభాస్ ప్రస్తుతం the Raja Saab the Raja Saab cinema పనులలో ఎంతో బిజీగా ఉన్నారు. ఈ సినిమా జనవరి తొమ్మిదవ తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో ప్రమోషన్ కార్యక్రమాలను కూడా వేగవంతం చేశారు. ఇటీవల ఈ సినిమా ప్రీ రిలీజ్ వేడుక హైదరాబాద్ కేతలపూర్ గ్రౌండ్స్లో ఎంతో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రభాస్ పాల్గొని సందడి చేశారు. ఇక ఈ కార్యక్రమంలో ప్రభాస్ లుక్స్ అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. అలాగే ప్రభాస్ ఇచ్చిన స్పీచ్ కు అభిమానులు కూడా ఫిదా అయ్యారు. ఇలా ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది. ఈ వేడుకలో భాగంగా కమెడియన్ సప్తగిరి సప్తగిరి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ప్రభాస్ కమెడియన్ the Raja Saab సినిమాలో సప్తగిరి కమెడియన్ గా సందడి చేయనున్నారు. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా ఈయన మాట్లాడుతూ సినిమా గురించి ఎంతో గొప్పగా చెప్పడమే కాకుండా తనకు ఈ అవకాశాన్ని కల్పించిన చిత్ర నిర్మాతలకు ధన్యవాదాలు తెలిపారు. ఇక దర్శకుడు మారుతి గురించి మాట్లాడుతూ మంచి మనసున్న మారాజు మారుతి, మకుటం లేని మారాజు ప్రభాస్ అంటూ వారి గురించి ఎంతో గొప్పగా మాట్లాడారు. ఇక సినిమాలో ప్రభాస్ పాత్రను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఈ సినిమాలో మా అందరికంటే కూడా ప్రభాస్ పెద్ద కమెడియన్ అంటూ మాట్లాడారు. కమెడియన్ పై ఫైర్ అవుతున్న ప్రభాస్ ఫ్యాన్స్ ఇలా పాన్ ఇండియా స్టార్ హీరోని పట్టుకుని సప్తగిరి కమెడియన్ అంటూ మాట్లాడటంతో ప్రభాస్ అభిమానులు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభాస్ ఇండస్ట్రీలో ఎంతో మంచి సక్సెస్ అందుకున్న హీరో, అలాంటి హీరో గురించి సప్తగిరి కమెడియన్ అంటూ మాట్లాడటంతో అభిమానులు మండిపడుతున్నారు. మరికొందరు సప్తగిరి ఉద్దేశపూర్వకంగా అలా మాట్లాడలేదని, సినిమాలో ఆయన పాత్రను ఉద్దేశించి మాట్లాడారు అంటూ సప్తగిరికి మద్దతుగా కామెంట్లు చేస్తున్నారు. ఏది ఏమైనా శివాజీ వివాదం మర్చిపోకముందే మరోసారి సప్తగిరి ప్రభాస్ గురించి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఇలా సోషల్ మీడియా వేదికగా సప్తగిరి వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నప్పటికీ ఇప్పటివరకు సప్తగిరి మాత్రం ఈ వ్యాఖ్యలపై ఎక్కడ స్పందించలేదు. ఇక the Raja Saab cinema విషయానికి వస్తే ఈ సినిమా హర్రర్ కామెడీ నేపథ్యంలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో ప్రభాస్ వింటేజ్ లుక్లో కనిపించబోతున్నారు. ప్రభాస్ కు జోడిగా ఏకంగా ముగ్గురు హీరోయిన్లు సందడి చేయబోతున్న సంగతి తెలిసిందే. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఈ సినిమా జనవరి తొమ్మిదవ తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతోంది.